విజయవాడ నేను ఒక బారు అంటున్నాండి నేను ఈ రోజున టైం ఉంది నేను లోపలికి వెళ్ళడానికి కూడాను నేను టెండర్ టెండర్లు వేయడానికి డీడీలు కూడా తెచ్చుకున్నానండి నా బెల్లం భారీ ఇప్పుడు నగలు పెట్టి నేను ఇంటి తాకట్లు పెట్టుకొని తీసుకొచ్చాను ఇక్కడికి వచ్చినాక సీఏ గారు ఎమ్మెల్యే బాండా గారు చెప్పితే గానీ మీ ఈ చెక్కు మీకు టెండర్ ఇవ్వను నేను ఇప్పుడు పెట్రోల్ పరుచుకొని సావడానికి సిద్ధపడ్డానండి మీకు ఇదే చెప్తున్నాను నాకు టైం ఉంది కాబట్టి ఇదిగోండి నేను ఇదిగోండి ఇదిగోండి టైం ఇంకా ఉందండి మా గతంలో ఇదే జరుగుతుంది ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవాన్ని ఇంప్రూమెంటేషన్ చేయడం కోసం ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధిగా ఉన్నటువంటి వాళ్ళు లంచాలు మరిగారా లేదా అధికారులు వాళ్ళు ఊగుడు తోసుకోవడం బతికారా ఏమండి మేము నిజంగా చెప్తున్నా ఇప్పుడు నేను తక్కువ ఇరవై మూడు లక్షలకు నా భార్య యొక్క నగలు తాకట్టు పెట్టుకుని నేను నా భార్య నా కుటుంబ సభ్యులు నాతో పాటు బతికెళ్ళి అందరి కోసం అందరి కోసం నేను నాశనం మీ పొద్దున్న లేస్తే మా పిల్లం బట్టలు పోషించుకోసం కోసం మా పుట్టు కోసం మేము ఉన్న నగలు తాకట్ పెట్టుకోని బతుకుతుంటే వీళ్ళు ఈ రోజున ఈ రోజు నీళ్ళు ఒక ఎమ్మెల్యే ప్రజాప్రతినిధి చెప్పాడని రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో మద్యపానానికి సంబంధించిన నిర్ణయానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నటువంటి ఆఫీసులో ఉన్నటువంటి సిఏ గారు మొత్తం ఇది యాజమాన్యం మొత్తం నిర్మాణించుకోండి ఎవరు చూమ్మండి నీ కష్టపడి సంపాదిస్తే నా తల్లికి పెట్టుకోవాలి నా భార్యకి పెట్టుకోవాలి లేదా నా కడుపును పుట్టిన పెట్టుకోవాలి పెట్టుకోవాలండి మేము ప్రభుత్వం ఇచ్చిన జీవో కూడా ఇంప్రూమెంటేషన్ చేయడం జాతీయ అయినప్పుడు ఎందుకంటే జీవోలు ఇంప్రూమెంటేషన్ చేయడం జాతీయ అయినప్పుడు ఎందుకండి జీవోలు వదిలి మమ్మల్ని నాశనం చేయడం కోసమా మమ్మల్ని నాశనం చేయడం కోసమా ఏ మీ పిల్లం బిడ్డలను పోషించుకోవచ్చు మీకు జీతాలు వస్తున్నాయిగా మీకు ప్రజాప్రతిని అన్నీ వస్తున్నాయి కదా నేను ఇంకొక పది నిమిషాల్లో నా యొక్క టెండర్లు తీసుకో చెప్తున్నానండి ఇక్కడే పెట్రోల్ పెట్రోల్ తీసుకొని పోసుకొని చేస్తానండి దాని నా సాగు కారణం రేపు నిజంగా చెప్తున్నా నేను బతకడం కోసం లక్షల లక్షలు పెట్టుబడి వ్యాపారం చేస్తున్నా కానీ ఈ రోజున నా సాగు ఇప్పుడే కారణం ఏంటో చూపిస్తానండి